మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలనే కోరుకుంటారు. తల్లి తండ్రులు, అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ళు, భార్య పిల్లలు ఇలా ఒక చక్కటి కుటుంబంతో సంతోషంగా ప్రశాంత జీవితాన్ని గడపాలనే కోరుకుంటారు. అంతా బాగానే ఉంది అనుకునే సమయానికి ఏదో ఒక గొడవ వచ్చి పడుతుంది. అప్పటి వరకు సంతోషంగా ఉన్న వారంతా ఒక్కసారిగా ఆనందాన్ని కోల్పోతారు. మీ నిర్లక్ష్యమే మీ ఇంట్లో జరుగుతున్న పరిణామాలన్నిటికీ కారణమై ఉండవచ్చు. వీటన్నిటికీ ప్రధానమైన కారణం ఇంట్లో నెగిటివ్ ప్రభావం ఎక్కువగా ఉండటం. ఎంత కష్టపడినా, ఎంత నీతిగా పోరాడుతూ ఉన్నా, ఎదుగుదల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నా కొన్నిసార్లు ఏదో ఒక భయంగా ఉంటుంది. అనుకున్నవి అనుకున్నట్లు అనుకున్న సమయానికి పనులు జరగవు. మనం అనుకునే వాళ్ళు కూడా మనకు వ్యతిరేకంగా మారిపోతారు. అర్థం చేసుకోవలసిన వాళ్ళు అనర్థాలకు, గొడవలకు, కలహాలకు దారితీస్తూ ఉంటారు. ఇలా అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాం. దీనికి కారణం ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండటమే. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండటం వలన ఎంత ప్రయత్నిస్తూ ఉన్నా కూడా కొన్ని పనులు జరగవు. అందుకని ఈ చిన్న పని చేస్తే ఇంట్లో అంతా మంచి జరుగుతుందని శాస్త్రం చెప్తుంది. అది ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ పరిహారం చేయడానికి ముందుగా కావలసినది ఏడు జతల కర్పూరం బిళ్ళలు, ఏడు జతల లవంగాలను తీసుకోవాలి. రెండు లవంగాలపై ఒక లవంగం పెట్టి, అలాగే రెండు కర్పూరం బిళ్ళలపై ఒక కర్పూరం పెట్టి పక్కపక్కనే అన్నిటినీ పేర్చుకోవాలి. ఇలా పేర్చుకున్న తరువాత కర్పూరాన్ని వెలిగించడానికి వీలుగా ఉండే ఒక ఇత్తడి పాత్రను కానీ, రేకును కానీ, ప్లేటును కానీ తీసుకోవాలి. అందులో ఒక జంట కర్పూరాన్ని, ఒక జంట లవంగాలను వేసి మీ ఇష్ట దైవాన్ని జపిస్తూ మీ ఇల్లంతా తిరిగి దాన్ని వెలిగించాలి. అది వెలుగుతూ ఉన్నంతసేపు రకరకాల శబ్దం వస్తుంది. అది మన ఇంట్లో ఉన్న దుష్ట శక్తులను, దిష్టి దోషాలను పోగొడుతుంది. అలా ఆ మొత్తం కర్పూరం లవంగాలను ఏడు రోజుల పాటు ఇలా వెలిగించాలి. ఇలా చేయటం వల్ల మన ఇంట్లో ఉన్న చెడు ప్రభావాలు, దుష్ట శక్తులు అన్నీ తొలగిపోతాయి. మంచి జరుగుతుంది. లక్ష్మీదేవి గృహంలోనికి ప్రవేశిస్తుంది. ఆ తల్లి కొలువై ఉన్న చోట ఎటువంటి కష్టాలు ఉండవు. అన్న వస్త్రాలకు లోటు ఉండదు. రెండు నిమిషాల పాటు చేసే ఆ పని వలన కష్టాలు తొలగి మీకు సుఖ సంతోషాలు కలుగుతాయి. అయితే ఎన్ని పరిష్కారాలైనా కూడా అవి మానవ ప్రయత్నానికి తోడు అవుతాయి కానీ సంకల్పం లేని చోట ఏదైనా ఉపయోగం ఉండదు. నమ్మి ఆచరిస్తే తప్పక ఫలితం కనిపిస్తుంది. కావున మీరు ఇలాంటి దుష్ట శక్తుల ప్రభావంతో బాధపడుతూ ఉన్నట్లయితే చెప్పిన విధంగా ఇల్లంతా ధూపం వేసి దిష్టి దోషాల నుండి విముక్తిని పొంది మీ కుటుంబంతో సంతోషంగా లక్ష్మీదేవిని మీ గృహంలోనికి ఆహ్వానించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.